హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మేషరాశి వారి ఇంట్లో ఆమె తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుంది? ఇంతకు ఆమె ఎవరు? జరగబోయేది ఇదే. వింటే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. మేషరాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీకు ఆ శక్తి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంటి లోపలికి ప్రవేశం ఒకటే ఆగి ఉన్నది. అయితే ఎప్పటి నుండో ఆ దైవశక్తి ఏదైతే ఉందో అది మీ చుట్టూ కూడా తిరుగుతుంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరకు చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉండే కష్టాలను హరించి వేసి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని తరిమి కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడటానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతుంది. ఈ నూతన సంవత్సరం జనవరి నుండి ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. ఆ దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మాత్రం మీ జీవితంలోకి వచ్చిన హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గా తిరిగి వెళ్ళిపోవచ్చు. అయితే ఈ మేషరాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలేమిటి, అలాగే మీకు వచ్చే సంకేతాలేంటి, ఆ శక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందుగా మీకు చెప్పే ప్రతి విషయాలను చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ మేషరాశి వారికి రాబోయే రోజుల్లో మీకు ఎంతో మంచి జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఆపదైనా, ఎలాంటి కష్టమైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతుంది. దాన్ని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా మంచి జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు. ఎందుకంటే మీకున్న కష్టాలన్నింటికీ చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారి ఇంట్లోకి ఆ దైవశక్తి వచ్చే ముందుగా అయితే కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అందులో మొదటి సంకేతం ఏమిటి అంటే, మీరు పడుకున్నప్పుడు సడన్గా నిద్రలో మెలకువ రావడం. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడు అయితే వస్తుందో అది కూడా బ్రహ్మ ముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వస్తుంది. అంటే ఉదయము 3 గంటల నుండి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు. అంటే తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. దానికి తోడుగా మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నా, అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు కోపం అనేది వస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైనటువంటి కోపం కాదు. ఎందుకు ఈ మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి అంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అనేటటువంటి భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండవ సంకేతము ఏమిటి అంటే మీ మనస్సు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ మనస్సు అలాగే మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళటానికి, పూజలను చేయడానికి, దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులో వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే మీరు ఎక్కువ శాతం ఎప్పుడైనా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడేటప్పుడు అనవసరపు మాటలు మీకు ఏమాత్రము ఇంట్రెస్ట్ ఉండదు. మీకు ఎంతసేపటికి ఆ భగవంతుణ్ణి స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం వలన ఎక్కువ శాతం మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా, ఎలా ఉంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు పైన ఆశ అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. అంటే మనిషి ఎక్కువగా నేను ఏదైనా పొందాలి, అది ఎలా పొందాలి అని అతని మనసుని అలాగే మైండ్ని ఎప్పుడు కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటిపైన ఉండే ఇంట్రెస్ట్ అనేది తీరిపోతుందో అప్పుడు మంచి రూపంలో మంచి మార్గంలో నడుస్తాడు. ఇక ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాన్ని మీకు చాలా ఈజీగా తెలుస్తుంది. ఇలాంటి సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుందని. ఇక అక్కడ నుండి మీకు ఎలాంటి కష్టాలనేవి ఉండవు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఏవైతే ఆటంకాలు వచ్చాయో అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అది మీ కుటుంబ పరంగా కావచ్చు, అంటే మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. అలాగే మీ ఉద్యోగ జీవితంలో వచ్చే ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఈ సమయం మీకు ఎంతో మంచి అవకాశము అని చెప్పుకోవచ్చు.
ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. శాలరీలో ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఎలాంటి అడ్డంకులు అనేవి లేకుండా సజావుగా సాగుతూ ఉంటాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే దేవత యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశము మీ దగ్గరికి చేరుకుంటూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏమిటి? ఆ దేవత శక్తికి మనము ఏ విధంగా పూజలు చేసుకోవాలి? అలాగే ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలంటే ఆ దైవశక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి. అవును, ఇది నిజం. ఆ తల్లి ఈ నెల జనవరిలో మీ పైన అనుగ్రహం చూపించబోతుంది. ఇక ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే కనుక మీకు ఎలాంటి కష్టాలు బాధలు అనేవి ఉండవు. అలాగే ఆర్థిక పరంగా కూడా మీకు డబ్బుకు సంబంధించి ఎలాంటి లోటు అనేది ఉండదు. అయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో ఎలాంటి స్థానంలో నివాసం ఉంటారని అంటే మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని బ్రహ్మస్థానం అంటారు. ఇక బ్రహ్మస్థానంలో అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడు కూడా ఎంతో శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎలాంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చెప్పులు అస్సలు పెట్టకూడదు. అలా ఉంటే కనుక ఆ లక్ష్మీ అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశము ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వేయండి. మీకు వీలైతే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. మేము చెప్పిన జాగ్రత్తలను తీసుకుంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కటాక్షం మీ పైన ఉంటుంది. అలాగే మీకు తోచినంతగా పేదవారికి దాన ధర్మాలను చేయండి, అన్నదానం చేయండి. తద్వారా శ్రీవారు ఎంతగానో సంతోషించి మీకు అష్టైశ్వర్యాలతో పాటుగా అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తారు. అలాగే నేను చెప్పిన సంకేతాలన్నీ కూడా మీరు కనుక గమనించినట్లయితే ఈ మేషరాశి వారి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారా లేదా అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.